శ్రీ విష్ణు సహస్రనామము 107వ శ్లోకము. శంఖభృన్నందకీ చక్రీ శాంఘధనువ గదాధరః రథాంగపాణిరక్షోభ్యః సర్వప్రహరణాయుధః. ఓం శంఖభృతే నమః. పాంచజన్యమను శంఖము కలవాడని అర్థము. పాంచజన్యమనగా ఐదింటితో జన్మించినదని అర్థము. ఈ ఐదును పంచ జ్ఞానేంద్రియములుగా చెప్పబడుచున్నవి. ఈ ఐదు జ్ఞానేంద్రియములు మనసును వశపరుచుకొనుచున్నవి. మనసు అహంకారమునకు స్థానమని శాస్త్రములు చెప్పుచున్నవి. శ్రీ మహావిష్ణువు హస్తమందున్న పాంచజన్యమును శంఖము వ్యక్తి యొక్క అహంకార తత్వమునకు సంకేతమని చెప్పబడుచున్నది. శంఖభృతుడైన మహావిష్ణువుకు నమస్కారము. ఓం నందకినే నమః. నందకమును కత్తిని ధరించువాడని అర్థము. నందకం అను పదమునకు ఆనందము కలిగించున్నదని భావము. నందకమను కత్తి మహావిష్ణువు యొక్క పవిత్ర హస్తము ఉండుటచే విద్యాతత్వమునకు చిహ్నమని భావింపబడుచున్నది. నందకమను కత్తితో భక్తుల అవిద్యను తొలగించి జ్ఞానమును కలిగించుట చేత నందకి అను మహావిష్ణువు పిలువబడుచున్నాడు. నందకికి నమస్కారము. ఓం చక్రినే నమః. సుదర్శన చక్రమును ధరించినవాడు మహావిష్ణువు. ఈ చక్రమును ఉపయోగించి అనేక మందికి శుభవీక్షణము, సుదర్శనము నొసంగి మోక్షము ప్రసాదించినాడు. చంచలమైన మనస్సుకు చక్రము చిహ్నముగా శాస్త్రములు తెలుపుచున్నవి. చక్రి అయిన మహావిష్ణువుకు నమస్కారం. ఓం సారంగధన్వనే నమః. సారంగమును ధనువును ధరించిన వాడు శ్రీ మహావిష్ణువు. ఈ ధనువు మానవుల అహంకార తత్వమునకు సంకేతముగా చెప్పబడుచున్నది. ఈ చివర స్తోత్రమందు శ్రీ మహావిష్ణువు అనుగ్రహ సాధనములను శంఖము, చక్రము, నందకి, ధనువు, గద భక్తి గౌరవములతో స్మరింపబడుచున్నవి. సారంగధనువుడైన శ్రీ మహావిష్ణువుకు నమస్కారము. ఓం గదాధరాయ నమః. కౌమోదకమును గదను ధరించిన వాడు శ్రీ మహావిష్ణువు. బలమును తెలియజేయు సాధనము గద. గదను బుద్ధి బలమునకు చిహ్నముగా శాస్త్రములు చెప్పుచున్నవి. గదాధరుడైన శ్రీ మహావిష్ణువుకు నమస్కారం. ఓం రథాంగపానయే నమః. రథచక్రము ఆయుధముగా కలవాడు మహావిష్ణువు. సుదర్శన చక్రమును ధరించువాడని ఇంతకుముందు చెప్పబడినది. భక్తియుతమైన స్తోత్రములందు పునరుక్తి దోషముగా పరిగణించక స్వాభావికమైనదిగా భావించుదురు. కొందరు చక్రి అని మహావిష్ణువును భావింపగా మరికొందరు రథాంగపాణి అనుచున్నారు. రథాంగపాణి శ్రీ మహావిష్ణువుకు నమస్కారం. ఓం అక్షోభ్యాయ నమః. ఎటువంటి చర్యల వలన కానీ తబ్బిబ్బులు పొందగా నిశ్చలముగా స్థిరముగా ఉండవాడు మహావిష్ణువు. బాహ్య ప్రపంచమందు ఎటువంటి తుఫానులు చెలగినను అతని ప్రశాంతత కెట్టి భంగమును కలగదు. నిరంతరము శాంత స్వభావముడు, మానవుల ఎడ అపారమైన ఓర్పు, ప్రేమ, దయ కలిగినటువంటి వాడొకటిచే అక్షోభ్యుని పిలువబడుచున్నాడు. అక్షోభ్యుడైన మహావిష్ణువుకు నమస్కారము.
ఓం సర్వ ప్రహరణాయుధాయ నమః. ఎటువంటి వాటిని ఎదిరించుటకైనను సర్వసాధారణ సంపత్తులు కలిగి ఉన్నవాడు మహావిష్ణువు. ఏ శత్రువు కూడాను విష్ణువును జయింపజాలడు. అందరినీ జయించిన వాడు మహావిష్ణువు. ఎంత శక్తి సంపన్నమైన ఆయుధములైనను ఎదుర్కొనగల సర్వ ఆయుధ సంపత్తులు గలవాడు మహావిష్ణువు. సకలాయుధ సంపత్తులు గలవాడొకటచే సర్వ ప్రహరణాయుధుడని పిలువబడుచున్నాడు. సర్వ ప్రహరణాయుధుడైన మహావిష్ణువుకు నమస్కారం. శ్రీ సర్వ ప్రహరణాయుధ ఓం నమైతి. ఓం శ్రీకృష్ణాయ పరబ్రహ్మణే నమః. వనమాలి గదీశాంగీ శంకీ చక్రీ చ నందకి శ్రీమాన్ నారాయణో విష్ణుర్వాసుదేవోపి రక్షతు. వనమాలి గదీశాంగీ శంకీ చక్రీ చ నందకి శ్రీమాన్ నారాయణో విష్ణుర్వాసుదేవోపి రక్షతు. వనమాలి గదీశాంగీ శంకీ చక్రీ చ నందకి శ్రీమాన్ నారాయణో విష్ణుర్వాసుదేవోపి రక్షతు. ఓం నమో భగవతే వాసుదేవాయ.